నిజామాబాద్ .జిల్లా వర్ని మండలం మళ్లీ రెచ్చిపోతున్న ఇసుక మాఫియా. పోతంగల్ మండలం శివార్లో ఇసుక డంపులుగా చేసి పగలు రాత్రి సమయంలో కోటగిరి బైపాస్ మార్గాన సత్యనారాయణపురంలో ఈ ఇసుక మాఫియాకు కొంతమంది ఏజెంట్లుగా మారి అధిక రేట్లకు అమ్ముకుంటూ పేదవాడి జేబులు చిల్లు పెడుతున్న ఇసుక మాఫియా. దీని కారణంగా అంబం గ్రామం నుండి వర్ని వరకు ఇసుక ట్రాక్టర్లు అధిక లోడు కారణంగా గ్రామం రహదారులు ధ్వంసమవుతున్నాయని గ్రామ ప్రజలు ఆరోపిస్తున్నారు.
ఈ ఇసుక మాఫియాకు మైనింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు, వర్ని మండల పోలీస్ శాఖ ఎస్ఐ కృష్ణకుమార్ హెచ్చించినటువంటి పెడచెవ్వ పెడుతున్న ఇసుక అక్రమార్కులు అన్ని శాఖల అధికారులను హెచ్చరించినప్పటికీ ఇసుక అక్రమాలకి ఏ నాయకుడు అండదండలతో అక్రమ ఇసుక నడుస్తుందని ప్రజలు ఆరోపిస్తున్నారు. వర్ని మండల రిపోర్టర్ ఎస్ చందర్.